అజయ్, అజయ్! రాధిక పిలుపుతో కళ్ళు తెరిచాడు. నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెట్టి పక్కనే కూర్చుంది. తను కూడా లేచి కూర్చున్నాడు. పక్కన పెట్టిన కప్పు తీసి అజయ్ చేతికి ఇచ్చింది. కాఫీ తాగు. కాఫీనా? నేత్ర చేసిందా? కాదు, నేనే చేశాను. ఏంటే పొద్దు పొద్దున్నే జోకులేస్తున్నావు? నీ స్టవ్ వెలిగించడమే రాదని నీ బాబు చెప్పాడు. రే బాబు ఏంటి? అదేలే మీ డాడీ. అది అలా మర్యాదగా మాట్లాడు, లేదంటే. అది నీకోసమని నేనే నేర్చుకుని చేశాను, తాగి ఎలా ఉందో చెప్పు. ఆతృతగా కాఫీ సిప్ చేసి అలానే ఉండిపోయాడు. ఎలా ఉంది అని రాధిక అడిగింది. మింగలేక కక్కలేక ఆపసోపాలు పడుతూ ఎలాగో దాన్ని మింగేసి సూపర్ అని సైగ చేశాడు. Thank you. సరే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ రెడీ చేస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయింది. ఏంటి టిఫిన్ కూడానా? అమ్మో, కాఫీనే ఇలా ఉంటే ఇక టిఫిన్ పరిస్థితి ఏంటో. సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి ఇలా షాకులు ఇస్తోందేమిటి? పైకి లేచి కాఫీ షింకులో వంపేసి వాష్రూమ్లోకి దూరాడు. అజయ్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి రాధ కనిపించింది. జై నేత్ర ఆవిడ దగ్గరే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నవ్వుతూ దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. ఎప్పుడొచ్చావు రాధమ్మ? ఇప్పుడేరా. Happy birthday. Thanks Radhamma, నువ్వు వస్తావో రావో అనుకున్నాను. మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలి కదా, అందుకే వచ్చాను. ఇంతకీ రాధిక ఎక్కడా? వంట చేస్తుంది అత్తమ్మ. అయ్యో, తనకెందుకు శ్రమ, సర్వెంట్స్తో చేయించాల్సింది. లేదు అత్తమ్మ, నేను వంట చేస్తుంటే తనే చేస్తాను అని పట్టుబట్టి నన్ను బయటికి పంపించేసింది. టిఫిన్ రెడీ, అందరూ రండి. రాధిక పిలవడంతో అందరూ పైకి లేచి డైనింగ్ టేబుల్ వైపు నడిచారు. అజయ్ మాత్రం నేత్ర చెయ్యి పట్టుకుని ఆపాడు. ఏమైంది అన్నయ్య? వంట దానికి ఎందుకు అప్పగించావు నేత్ర? నీకోసం అని ఈరోజు తనే వంట చేయాలి అని డిసైడ్ అయ్యింది. పొద్దున అది ఇచ్చిన కాఫీ దెబ్బ నుండే ఇంకా కోలుకోలేదు. ఇప్పుడు ఈ టిఫిన్ ఏ రేంజ్లో చేస్తుందో ఏంటో. నా బర్త్డేని డెత్ డే చేసేలా ఉంది. నేత్ర నవ్వుతూ అజయ్ వైపు చూసింది. జై పిలవడంతో ఇద్దరూ ముందుకు వచ్చారు. అందరికీ టిఫిన్ వడ్డించి అజయ్ పక్కనే కూర్చుంది రాధిక. అయోమయంగా తన వైపు చూశాడు. నన్నేం చూస్తావు, తిను. అలాగే. ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ టిఫిన్ నోట్లో పెట్టుకుని ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అందరి మొహాల్లో రంగులు మారిపోవడంతో టిఫిన్ ఏ రేంజ్లో ఉందో అజయ్కి అర్థమైంది. బలవంతంగా మింగేసి రాధిక వైపు చూశారు. ఫస్ట్ టైం వంట చేశాను, ఎలా ఉంది? బాగుందమ్మా. నిజంగా? అయ్యో డాడీ ఇంకా రాలేదు, వచ్చుంటే బాగుండేది. అదృష్టవంతుడు తప్పించుకున్నాడు. ఏంటి? ఏం లేదు ఏం లేదు. రాధీ, అదిగో డాడీ వచ్చినట్టున్నారు అంటూ పైకి లేచి బయటికి వెళ్ళింది. జై పైకి లేచి షింకులో ఊసేశాడు. రాధా నేత్ర నవ్వుతూ తన వైపు చూశారు. వామ్మో, ఇంత భయంకరమైన ఫుడ్ నేనెప్పుడూ తినలేదు. మరి ఆ విషయం దాంతో చెప్పొచ్చుగా, అంత బలవంతంగా తినాలా? బాధపడుతుందిరా, తనకి రాకపోయినా మనందరి కోసం వంట చేసింది కదా. అబ్బో, ఇంతలో రాధిక వాళ్ళ నాన్నను తీసుకుని వచ్చింది. అందరూ సైలెంట్గా ఉండిపోయారు. రండి అంకుల్, రాధి మీకోసమే ఎదురు చూస్తుంది. సారీ అమ్మా, లేట్ అయింది. పర్లేదు డాడ్, కూర్చొని టిఫిన్ చేద్దరు. నవ్వుతూ అజయ్ పక్కనే కూర్చున్నాడు కృష్ణ. అజయ్ తన వైపే చూస్తున్నాడు. ఏంటి అల్లుడు అలా చూస్తున్నావు? మీ కూతురికి వంట నేర్పింది మీరేనా? లేదే, అది అసలు కిచెన్ వైపే సరిగ్గా రాదు, ఇంకా వంట ఏం నేర్చుకుంటుంది? ఓ సరే, టిఫిన్ తినండి. రాధి, మీ డాడీకి వడ్డించు. సరే. టిఫిన్ వడ్డించి పక్కనే నిలబడింది. ఆయన కూడా నోట్లో పెట్టుకుని అలాగే ఉండిపోయాడు. వెంటనే పైకి లేచి షింక్ దగ్గరికి వెళ్ళి ఊసేశాడు. డాడ్, ఏమైంది? వంట నువ్వే చేసావా? అవును. అర్థమైంది. అయ్యో పర్లేదులేండి. ఏం పర్లేదు? ఏమ్మా అలా బలవంతంగా తినకపోతే బాలేదని చెప్పొచ్చు కదా. ముందు అందరూ లేవండి. డాడ్, అంటే నిజంగానే బాలేదా? తిని చూడు, నీకే తెలుస్తుంది. కొంచెం తీసి నోట్లో పెట్టుకుని వెంటనే ఊసేసింది. తలెత్తి చూసేసరికి అందరూ నవ్వుతూ తన వైపే చూస్తున్నారు. సారీ, పర్లేదులే రాది, ఫస్ట్ టైం కదా, అలానే ఉంటుంది. అందరూ కాసేపు బయట కూర్చొని కబుర్లు చెప్పుకోండి. పది నిమిషాల్లో టిఫిన్ రెడీ చేస్తాను. సరే. కాసేపటికి అందరూ టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు. అజయ్ మాత్రం రాధిని ఆట పట్టిస్తూనే ఉన్నాడు. తను కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. తన వెనకే అజయ్ కూడా వెళ్ళాడు. జై వర్క్ ఉందని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. నేత్ర తనని పంపించడానికి కారు వరకు వచ్చింది. ఇక అక్కడ మిగిలింది రాధ, కృష్ణ మాత్రమే. అప్పటికే నేత్ర రాధ దగ్గర, రాధిక కృష్ణ దగ్గర వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడటంతో ఇద్దరికీ ఇబ్బందిగానే ఉంది. సైలెంట్గా కూర్చున్నారు. ఆ మౌనం కూడా ఇబ్బందిగా అనిపించడంతో కృష్ణ తలెత్తి రాధ వైపు చూశాడు. ఎలా ఉన్నావు రాధా? బానే ఉన్నాను, మీరెలా ఉన్నారు? ఫైన్. ఊరెళ్ళి ఇన్ని రోజులు ఉండిపోయావు, ఏదైనా సమస్య? లేదు, అమ్మ కొన్ని రోజులు ఉండమంది అందుకే. రాధా, ఒక విషయం అడగొచ్చా? అడగండి. ఇలా నేను నీకు ఎదురు పడడం, నీతో మాట్లాడడం నీకు ఇబ్బందిగా ఉందా? అలాంటిది ఏం లేదు. మీకెందుకు అలా అనిపించింది? అడగాలి అనిపించింది అంతే. మీరు అలా ఆలోచించకండి, మీ వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మరెందుకు అలా ముభావంగా ఉంటున్నావు? అది అదేం లేదు కృష్ణ, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. నువ్వు ఇలా ఇబ్బంది పడకూడదని ఇప్పటి వరకు నీకు ఎదురుపడకుండా జాగ్రత్త పడ్డాను రాధా. కానీ నా కూతురి వల్ల నీకు ఎదురుపడాల్సిన పరిస్థితి వచ్చింది. తను అజయ్ని ప్రేమించి ఉండకపోతే ఇక ఆపుతారా? ఎప్పుడూ మీకు మీరే ఏదో ఒకటి ఊహించుకోవడమే కానీ నా ఫీలింగ్స్ గురించి మాత్రం పట్టించుకోరా? కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. నేను చెప్పానా మీరు నా ఎదురుగా ఉంటే ఇబ్బంది పడుతున్నానని? ఇన్ని రోజులు మీరు దూరంగా ఉండి నా కోసం ఏదో త్యాగం చేశాను అనుకుంటున్నారా? మీరు కనిపించకుండా పోతే మీ మీద ప్రేమ పోతుంది అనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు మీరు? నిజానికి మీరు తిరిగి కనిపించిన తర్వాతే నాకు సంతోషంగా ఉంది. కనీసం మిమ్మల్ని కళ్ళారా చూసుకునే అవకాశమైనా ఉన్నందుకు. ఇది మీకు ఎప్పటికీ అర్థం కాదు. రాధా కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. కృష్ణ ఆలోచిస్తూ ఉండిపోయాడు.